ఈరోజు మండే కాదండి, ట్రంప్ డే. ట్రంప్ ఈరోజు యుఎస్ ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ట్రంప్ త్వరలో india రాబోతున్నాడు. ట్రంప్ త్వరలో చైనా వెళ్ళబోతున్నాడు. ట్రంప్ త్వరలో modi గారిని అమెరికా ఇన్వైట్ చేయబోతున్నాడు. ట్రంప్ ఈరోజు అమెరికాలో బ్యాన్ చేయబడ్డ టిక్ టాక్ని రీస్టోర్ చేయబోతున్నాడు. ట్రంప్ అసలు ఏం చేయాలనుకుంటున్నాడు, ఏం చేయబోతున్నాడు, వీటన్నింటి గురించి కూడా ఈ వీడియోలో డీటెయిల్గా మన స్టైల్లో సింపుల్ లాంగ్వేజ్లో తెలుసుకోబోతున్నాం. నేను మీ Prashanth, welcome to real mysteries. ముందుగా మన డీల్ ప్రకారం వీడియోను లైక్ చేసేయండి. రాబోయే 3 నెలల్లోపు ట్రంప్ ఇటు భారత్ అటు చైనా ఈ రెండు దేశాల్లోనూ పర్యటించాలని ప్లాన్ చేస్తున్నాడు. ఆల్రెడీ దీని గురించి తన టీం మెంబర్స్తో చర్చలు కూడా స్టార్ట్ చేశాడు. తన టీం మెంబర్స్తోనే కాదండి, మన జైశంకర్ గారు కూడా ఇప్పుడు అమెరికాలోనే ఉన్నారు. ట్రంప్ ప్రమాణ స్వీకారోత్సవానికి india తరపున జైశంకర్ గారు అమెరికాలో హాజరయ్యారు. ట్రంప్ టీం ఆల్రెడీ జైశంకర్ గారికి ఈ విషయాన్ని తెలియపరిచారు. మా ట్రంప్ గారు వీలైనంత త్వరలో india కి రావాలనుకుంటున్నారు, త్వరగా భారత్ నుండి మాకు ఇన్విటేషన్ పంపించండి అని జైశంకర్ గారికి ట్రంప్ టీం నుండి ఇండికేషన్స్ వచ్చాయి. మరి దీనిపైన అఫీషియల్ ప్రకటన జైశంకర్ గారు అమెరికాలో ఉన్నప్పుడే చేస్తారా, లేదంటే జైశంకర్ గారు భారత్ వచ్చాక modi గారితో నేరుగా చర్చలు జరిపాక MEA announce చేస్తుందా, వేచి చూడాలి. అదేవిధంగా ఏప్రిల్ నెలలో భారత్లో క్వాడ్ సమ్మిట్ కూడా జరగబోతుంది. క్వాడ్ అంటే తెలుసుగా, 4 దేశాల కూటమి: America, Bharat, Australia, Japan. Quad అనేది ఎందుకు ఏర్పడింది? ఇండియన్ ఓషన్ రీజన్లో చైనా పెత్తనానికి చెక్ పెట్టడానికి ఈ క్వాడ్ని ఏర్పరచుకున్నారు. ఇది పక్కా యాంటీ చైనా కూటమి. చైనా కూడా పలుమార్లు ఇదే ఆరోపణలు చేసినప్పటికీ ఈ 4 దేశాలు పదే పదే ఏం చెప్తాయంటే, ఇది మిలిటరీ పరమైన కూటమి కాదు, ఇది జస్ట్ ఒక స్ట్రాటజిక్ కూటమి, బిజినెస్ పరమైన కూటమి, ఏ దేశాన్ని కూడా టార్గెట్ చేయాలని ఈ కూటమిని మేము ఏర్పరచలేదని చెప్తుంటాయి. కానీ అసలు నిజం చైనాకే కాదు, ప్రపంచం మొత్తానికి తెలుసు అనుకోండి. యాక్చువల్లీ క్వాడ్ కూటమి అనేది ఎప్పుడూ అటకెక్కేసింది. క్వాడ్ కూటమిని అమెరికన్ గవర్నమెంట్ పక్కకు పెట్టేసింది. ఆ తర్వాత 2017లో ట్రంప్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చాడో ఈ క్వాడ్ కూటమిని మళ్ళీ తీసుకొచ్చాడు, 2.0 వర్షన్. బైడెన్ అధికారంలోకి వచ్చాక మళ్ళీ క్వాడ్ని నెగ్లెక్ట్ చేయడం మొదలుపెట్టాడు. అసలు క్వాడ్ ఉందా లేదా అనే డౌట్స్ కూడా రావడం మొదలుపెట్టాయి. ఇప్పుడు ట్రంప్ అధికారంలోకి వచ్చాక ట్రంప్ టీంకి క్లియర్ ఇండికేషన్స్ ఇచ్చాడు, ఇమ్మీడియట్గా క్వాడ్ని మళ్ళీ బలోపేతం చేయాలి, చైనా అస్సలు వదిలిపెట్టేది లేదని చెప్పి క్లియర్గా ఇండికేషన్స్ ఇచ్చాడు. అంతేకాకుండా రాబోయే వర్షాకాలంలో స్ప్రింగ్ సీజన్లో modi గారిని ట్రంప్ అమెరికా ఇన్వైట్ చేయనున్నారు. ఇది పక్కా సమాచారం అండి. ఈ సంవత్సరం వర్షాకాలంలో modi గారు అమెరికా పర్యటించనున్నారు. దీనిపైన కూడా ట్రంప్ టీం జయశంకర్ గారితో విస్తృతంగా చర్చలు జరిపినట్లు సమాచారం. ట్రంప్ ఒక భారత్ మాత్రమే కాదు, చైనా కూడా పర్యటించాలనుకుంటున్నారు. అది కూడా రాబోయే 100 రోజుల లోపు అమెరికా మరియు చైనాల మధ్య సంబంధాలను బలోపేతం చేయాలని ట్రంప్ డిసిజన్ తీసుకున్నాడు. ఇది అమెరికా నుండి పైకి వినిపిస్తున్నటువంటి వాదన. కానీ అసలు సీక్రెట్ మనకి తెలుసు కదా, అమెరికా చైనా ఈ రెండు ఎప్పటికీ కూడా బెస్ట్ ఫ్రెండ్స్ కాలేవు. మధ్యలో రష్యా బలోపేతమైనప్పుడు రష్యాకు చెక్ పెట్టడానికి అమెరికా చైనాలు కొన్ని రోజులు రాసుకు పుసుకు తిరిగాయి ఒక 4-5 సంవత్సరాల పాటు. కానీ ఆ తర్వాత షరామామూలుగా అమెరికా చైనాకు హ్యాండ్ ఇచ్చింది, చైనా అమెరికాకు హ్యాండ్ ఇచ్చింది. చైనా రష్యా రెండు కమ్యూనిస్టు దేశాలు మళ్ళీ కలిసిపోయాయి. అమెరికా మళ్ళీ నాటో కూటమిపై దృష్టి సారించింది. రెండు కత్తులు ఒక వలలో ఇమిడలేవు. అలాగే రెండు గుంట నక్కలు ఎప్పుడు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ కాలేవు. ఎందుకు అంటే అమెరికా అగ్రరాజ్యం హోదాలో ఉంది, అంటే ప్రపంచంలోనే నంబర్ 1 కంట్రీగా కొనసాగుతోంది. మరి చైనా అమెరికాకు పోటీగా శరవేగంతో ముందుకు దూసుకుపోతోంది, శరవేగంగా డెవలప్ అవుతూ ఉంది, చైనీస్ కరెన్సీ కూడా బలపడుతూ ఉంది. మరలాంటప్పుడు అమెరికా చైనా ఎదుగుదలను చూసి ఓరుస్తుందా చెప్పండి? చైనా సర్వనాశనం అవ్వాలనే అమెరికా అప్పుడు కోరుకుంది, ఇప్పుడు కోరుకుంటుంది, ఇక ముందు కూడా కోరుకోబోతుంది. ఈ గుంటనక్క దేశాలు ఏం చేస్తాయంటే వాళ్ళు ఆర్థికంగా ఎదుగుతూ ఎదుటి దేశాలను దెబ్బతీసి పైకి ఎదగాలని చూస్తాయి. అంటే ఎదుటోడు గ్రో అవుతా ఉంటే కాలు పట్టుకొని గుంజుతారు చూడు, ఆ రకం వీళ్ళు. మరి అలాంటప్పుడు చైనాతో అమెరికా కొత్తగా ఈ దోస్తీ నాటకమైంది. ట్రంప్ మొదటి పరిపాలనా కాలంలో చైనా పేరు చెప్తేనే అమాంతం అంతెత్తున లేసేవాడు. చైనీస్ వైరస్, చైనీస్ వైరస్ అంటూ చైనాను తెగ టీజ్ చేశాడు. చైనా పైన టారిఫ్ల వర్షం కురిపించి ఉక్కిరి బిక్కిరి చేశాడు. చైనా కంపెనీలన్నింటిపైన శాంక్షన్స్ విధించాడు. చైనా పైన ఏకంగా ఆర్థిక యుద్ధాన్నే ప్రకటించాడు. అలాంటి చైనాతో ట్రంప్ ఎందుకు దోస్తీ కోరుకుంటున్నాడు? ట్రంప్ ఎప్పుడైనా సరే శత్రువుని దగ్గరగా పిలిచి వాళ్ళ బలాలు బలహీనతలు నేరుగా అధ్యయనం చేసి అప్పుడు వాళ్ళను టార్గెట్ చేస్తాడు. మీకు బాగా గుర్తే ఉండుంటుంది, నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ ట్రంప్ని తెగ తిప్పలు పెట్టాడు. రోజు అమెరికా పైన ఏదో ఒక అవాకులు చెవాకులు పేలేవాడు. రోజు బీడి ముట్టించుకున్నంత ఈజీగా మిసైళ్ల పరీక్షలు జరిపించేవాడు. అప్పుడు ట్రంప్ ఏం చేశాడు? కిమ్ పైన కౌంటర్ అటాక్ చేసే బదులు నేరుగా కిమ్ని వెళ్లి కలిశాడు సౌత్ కొరియాలో. అక్కడితో ఆగలేదండి, ఒక అడుగు ముందుకేసి ఏకంగా నార్త్ కొరియాలో అడుగు పెట్టాడు. ఆ క్షణంలో ట్రంప్ సెక్యూరిటీ కూడా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ట్రంప్ తన సెక్యూరిటీకి కూడా ముందుగా ఇన్ఫార్మ్ చేయలేదు, నేను నార్త్ కొరియాలోకి వెళ్ళబోతున్నానని. శత్రువును అంచనా వేయడానికి ట్రంప్ ఎంతకైనా తెగిస్తాడు. కానీ ఆ చర్చలు విఫలమయ్యాయి. ఆ తర్వాత అమెరికా నార్త్ కొరియా పైన విధించిన శాంక్షన్స్ గురించి మనందరికీ తెలిసిందే. సేమ్ థింగ్ ఇప్పుడు జరగబోతుంది చూడండి. ట్రంప్ చైనా వెళ్తాడు, అక్కడ రాసుకు పుసుకు తిరిగే ప్రయత్నం చేస్తాడు. నేరుగా చైనా వెళ్ళి చైనాని చూస్తూ చైనా బలం ఏంటి, చైనా బలహీనతలేంటి, వీటన్నింటిపైన క్షుణ్ణంగా అధ్యయనం చేసి ఆ తర్వాత తిరిగి వచ్చి దెబ్బ కొడతాడు చూడండి, కోలుకోలేని దెబ్బతీస్తాడు. ఇది రాసి పెట్టుకోండి. అందుకే ట్రంప్ ఏకంగా చైనా అధ్యక్షుణ్ణి తన ప్రమాణ స్వీకారోత్సవానికి గెస్ట్గా పిలిచాడు. కానీ జిన్పింగ్ రావడానికి సుముఖత చూపలేదు. అక్కడితో వదిలేశాడా ట్రంప్? ట్రంప్ ఒకసారి వల వేశాడంటే అసలు వదలడు. మొన్నటి రోజు జిన్పింగ్ కి నేరుగా కాల్ చేశాడు. ఏంటండి మీరు రావట్లేదట, మీరు రావాలి కదా, మీరు రాకపోతే నేను ప్రమాణ స్వీకారం ఎలా చేస్తా చెప్పండి, మీ పైన నాకున్న ప్రేమ గురించి మీకు తెలీదా ఏంటి? మొదటి పరిపాలన కాలంలో మనం ఎంత అన్యోన్యంగా ఉన్నాం, మరి చైనీస్ వైరస్ అన్నావు, టారిఫ్ల మీద టారిఫ్లు విధించావు, శాంక్షన్ల మీద శాంక్షన్లు విధించావు, తైవాన్కి వెపన్ సప్లై చేసావు, హాంకాంగ్ ని కూడా గుంజుకోవాలని చూసావు, ఇన్ని చేసి ఇప్పుడు నన్ను ప్రమాణ స్వీకారోత్సవానికి పిలిస్తే నేను రావాలా ఏంటి అని జిన్పింగ్ అన్నాడు. ఆ తర్వాత ఏదో బటరింగ్ చేసి ఉంటాడు ట్రంప్. మొత్తానికి కూడా ఇద్దరు కూడా ఈ ఫోన్ కాల్ తర్వాత యుఎస్ చైనా సంబంధాలను బలపరచడానికి ఇది తొలిమెట్టుగా అభివర్ణించారు. ట్రంప్ ఒక అడుగు ముందుకేసి దీనిపైన ఒక మెసేజ్ కూడా చేశాడు. The call was a very good one for both China and the USA. ఈ కాల్ అనేది అమెరికా మరియు చైనా సంబంధాలను బలపరచడానికి తొలిమెట్టుగా ఉపయోగపడుతుంది. It is my expectation that we will solve many problems together. నా అంచనా ప్రకారం మేమిద్దరము కలిసి అనేక ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేయబోతున్నాం. అండ్ స్టార్టింగ్ ఇమీడియట్లీ, అది కూడా ఏదో పుష్కరకాలం తర్వాత కాదండి, ఇమీడియట్ గా ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ సాల్వ్ చేయబోతున్నాం. చైనా ఇమీడియట్ ప్రాబ్లం ఏంటండి? అక్కడ టిక్ టాక్ ని బ్యాన్ చేయాలని చెప్పి అమెరికాలో సుప్రీంకోర్టు ఆర్డర్ వేసింది. ఆల్రెడీ టిక్ టాక్ బ్యాన్ కూడా అయిపోయింది. శనివారం రోజు అర్ధరాత్రి నుండే నో సర్వీస్ అని చెప్పి మెసేజెస్ వచ్చాయి, బ్యాన్డ్ అని చెప్పి. అమెరికన్ ప్రజలైతే గవర్నమెంట్ని బండబూతులు తిడుతున్నారు, ఎందుకంటే అక్కడ అంత టిక్ టాక్కి అడిక్ట్ అయి ఉన్నారు జనాలు. అఫ్ కోర్స్ మన india లో కూడా ఒకప్పుడు చాలా వరకు అడిక్ట్ అయి ఉండేవాళ్ళు, కానీ బ్యాన్ చేసిన తర్వాత అందరూ కూడా ఇన్స్టాగ్రామ్కి షిఫ్ట్ అయిపోయారు. సో ఈ టిక్ టాక్ బ్యాన్ పైన కూడా ట్రంప్ మరియు జిన్పింగ్ల మధ్య చర్చలు జరిగాయి. ముఖ్యంగా అమెరికా చైనా అంటేనే ముందుగా గుర్తుకొచ్చేది ట్రేడ్ వార్. ఈ ట్రేడ్ వార్ పైన కూడా ఇద్దరు కూడా చర్చలు జరిపారు. అంటే మీరు మా రేట్లు పెంచొద్దు, మేం మీ రేట్లు పెంచమని న్యూట్రల్గా ఏదో ఒక మిడిల్ ఫిగర్ కోసం వీళ్ళిద్దరు కూడా ప్రయత్నించి ఉంటారు. President Xi and I will do everything possible to make the world more peaceful and safe. ప్రపంచం మొత్తం కూడా శాంతియుతంగా ఉండడానికి, భద్రంగా ఉండడానికి, సురక్షితంగా ఉండడానికి మేమిద్దరము ఏమేం చర్యలు తీసుకోవాలో అవన్నీ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ట్రంప్ తన మెసేజ్లో తెలిపాడు. Xi Jinping also raise China's concern about Taiwan. నువ్వు సురక్షితంగా ఉండాలని కోరుకుంటే సరిపోతుందా ట్రంప్? వాడు కూడా అది కోరుకోవాలి కదా. వాడెప్పుడూ కయ్యం పెట్టుకోవాలనే కోరుకుంటాడు. ఆఖరికి చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న దేశాలను కూడా వదిలిపెట్టాడు. వాళ్ళపైన దౌర్జన్యం చేస్తాడు, వాళ్ళ ఐలాండ్స్ని లాక్కుంటాడు, వాళ్ళ షిప్స్ పైన దాడి చేపిస్తా ఉంటాడు. అదొక పైశాచిక ఆనందం వాడికి. ఇతరుల బౌండరీస్ లోపలికి దూరి వాళ్ళ భూభాగాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. దేశాలకు దేశాలనే కబ్జా చేసి పడేస్తాడు. దేశాలకు దేశాలనే కబ్జా చేసి పడేస్తాడు.
టిబెట్ని ఆక్రమించుకున్నాడు. ఇప్పటికీ వాడిని అడిగే నాదుడే లేడు. నువ్వెంత మిత్రత్వంతో మాట్లాడినా వాడు మాట్లాడాల్సిన పాయింట్లు వేరేనే ఉంటాయి. జిన్పింగ్ ఏ విషయాన్ని లేవనెత్తాడండి ఫోన్ కాల్లో? తైవాన్ గురించి లేవనెత్తాడు. అమెరికా తైవాన్కి వెపన్ సప్లై చేస్తూ ఉంది. అమెరికా తైవాన్ని స్వతంత్ర దేశంగా చేయడానికి అన్ని పావులు కదుపుతుంది. తైవాన్ అనేది చైనాలో అంతర్గత భాగం. ఫస్ట్ దీని గురించి చెప్పు. తైవాన్ గెలిపితే మాత్రం అసలు ఊరుకునేది లేదు. జనవరి 1 రోజు కూడా జిన్పింగ్ చైనా అభివృద్ధి గురించి స్టేట్మెంట్ ఇవ్వలేదండి. దేని గురించి ఇచ్చాడు? తైవాన్ గురించి ఇచ్చాడు. తైవాన్ జోలికి వస్తే ఎవరిని వదిలిపెట్టను, తైవాన్ ఇండిపెండెంట్ కంట్రీగా చేయడం ఎవరి తరం కూడా కాదని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు అఫీషియల్ గా. అంత సీరియస్ గా ఉన్నాడు జిన్పింగ్ తైవాన్ విషయంలో. అందుకే ట్రంప్ ఫోన్ కాల్లో కూడా తైవాన్ అంశాన్ని జిన్పింగ్ తీసుకొచ్చాడు. ఇక లేటెస్ట్ అంశం టిక్ టాక్ గురించి మాట్లాడకుండా ఎలా ఉంటారు చెప్పండి. టిక్ టాక్ నుండి పెద్ద మొత్తంలో చైనాకి రాబడి వస్తుంది కాబట్టి టిక్ టాక్ ని అమెరికాలో బ్యాన్ చేయాలని నిర్ణయం తీసుకున్నారు కదా, ఈ బ్యాన్ ఆపడానికి ప్రయత్నించండి ట్రంప్ గారు అని చెప్పి జిన్పింగ్ రిక్వెస్ట్ చేశాడు. ఇమీడియట్లీ ట్రంప్ మాటిచ్చాడు, నేను దీన్ని అడ్డుకుంటాను, రీస్టోర్ చేస్తాను టిక్ టాక్ ని. కాకపోతే ఒక సజెషన్, సుప్రీంకోర్టు ఎందుకు బ్యాన్ చేసింది టిక్ టాక్ ని? ఏదో ప్రజలు చెడిపోతున్నారని లేదంటే ప్రజలు అడిక్ట్ అవుతున్నారని ఈ ఉద్దేశంతో కాదండి. ఆల్రెడీ అక్కడ వెరీ వెల్ అడ్వాన్స్డే కాబట్టి కొత్తగా చెడిపోయేదేం లేదు అక్కడ. సుప్రీంకోర్టు ఎందుకు బ్యాన్ చేసింది టిక్ టాక్ ని అంటే దేశ భద్రత ప్రమాదంలో ఉంది అని. ఎందుకు అంటే టిక్ టాక్ అనేది 100% చైనా కంపెనీ. అప్పుడు అమెరికాలో పనిచేస్తున్నప్పుడు రాబడి మొత్తం దేనికి వెళ్తుందండి? చైనాకి వెళ్తుంది. అంటే విదేశాలు తమ దేశ పౌరులను వాడుకొని డబ్బులు సంపాదించుకుంటున్నారు. మరి అమెరికాకి ఏంటి లాభం దీనిపైన? కాబట్టి దేశ భద్రతను దృష్టిలో పెట్టుకొని మెజారిటీ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ అనేది అమెరికన్ ఇన్వెస్ట్మెంట్ అయి ఉండాలి. అమెరికాకు చెందిన ఏదైనా పబ్లిక్ కానీ ప్రైవేట్ కానీ ఏదైనా సరే అమెరికన్ పర్సన్ అయి ఉండాలి, అందులో డామినెంట్ పార్ట్నర్. ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్. ట్రంప్ ఏమన్నాడంటే మళ్ళీ ప్రైవేట్ కంపెనీలు అవి ఇవి ఎందుకండి పంచాయతీలు, అమెరికన్ గవర్నమెంటే 50% షేర్స్ని కొనుగోలు చేస్తుంది, అప్పుడు ఇద్దరం ఈక్వల్ అవుతాం, అమెరికన్ కంపెనీ అయిపోతుంది అమెరికాలో ఈ టిక్ టాక్, అప్పుడు మీరు యథేచ్ఛగా టిక్ టాక్ని కంటిన్యూ చేసుకోవచ్చు. ఇది ట్రంప్ జిన్పింగ్కి మరియు టిక్ టాక్ కంపెనీ యజమానులకు సూచించాడు. అఫీషియల్గా బయటకు ప్రకటించకపోయినా అన్అఫీషియల్గా టిక్ టాక్ ఇందుకు ఒప్పుకుంది. ఎందుకంటే TikTok said on Sunday that it restored its services in the US after President-elect Donald Trump said he would revive access to the China-based video sharing app. మేము రీస్టోర్ చేయబోతున్నాము, ఆల్రెడీ ట్రంప్ నుండి మాకు హామీ వచ్చింది అని. ట్రంప్ నుండి మీకు హామీ వచ్చిందంటే ట్రంప్ పెట్టిన కండిషన్ కూడా ఒప్పుకున్నట్లే కదా లెక్క. అంటే 50% షేర్స్ని అమెరికా కొనుగోలు చేయబోతుంది. అక్కడ 50% ప్రాఫిట్స్ అమెరికా కొట్టేయబోతుంది. ఈ స్ట్రాటజీ పైన భారత్ కూడా ఆలోచిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే శత్రువు నుండి డబ్బులు సంపాదించడంలో ఉన్న మజా ఇంకెందులో ఉంటుందని చెప్పండి. Adding that it would work with President Trump on long term solution that keeps TikTok in the US. TikTok ban కాకుండా ఎప్పటికీ పర్మనెంట్ గా అమెరికాలో ఉండే విధంగా లాంగ్ టర్మ్ లో దీనికి సొల్యూషన్ ని ట్రంప్తో కలిసి మేము వెతుకుతున్నామని టిక్ టాక్ ప్రకటించింది. లాంగ్ టర్మ్ సొల్యూషన్ అంటే ఒకటే, చైనా కంపెనీని అమెరికన్ కంపెనీ చేయడమే, అదొకటే లాంగ్ టర్మ్ సొల్యూషన్. ట్రంప్ అదే చెప్పాడు, అదే జరుగుతుంది చూడండి. ఇక ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవానికి చైనా ప్రెసిడెంట్ని ఇన్వైట్ చేసినప్పటికీ జిన్పింగ్ హాజరు కావట్లేదు కదా, అది ఒక దేశాన్ని అవమానపరచడమే అవుతుంది కదా అంటే దీనికి కంపెన్సేషన్గా చైనా తన వైస్ ప్రెసిడెంట్ని హ్యాన్ జెంగ్ని అమెరికా పంపించాలని నిర్ణయం తీసుకుంది. హ్యాన్ జెంగ్ ట్రంప్ ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరు కానున్నాడు. ఒక అమెరికన్ ప్రెసిడెంట్ ప్రమాణ స్వీకారోత్సవానికి ఇంత పెద్ద స్థాయిలో చైనా నుండి డిప్లొమాట్ హాజరు కావడం ఇదే తొలిసారండి. డిప్లొమాట్ అని కూడా అనకూడదు, లీడర్. మరి ఈ రెండు గుంటనక్కల మధ్య స్నేహం ఎటు కొనసాగుతుంది? ఈ కొత్త లవ్ స్టోరీ ఎటువైపు ఉరకలు వేస్తుంది? దానికి కాలమే సమాధానం చెప్తుంది. గత ట్రంప్ కాలంలో చైనా అమెరికాకి, ప్రపంచం మొత్తానికి కూడా చైనీస్ వైరస్ ని గిఫ్ట్ గా ఇచ్చింది. మరి ఇప్పుడు గిఫ్ట్ గా ఇవ్వడానికి ఇంకేం ప్లాన్ చేసిందో చూడాలి. ఎందుకంటే ఆల్రెడీ మొన్న ఒక వైరస్ గురించి వినిపించింది. కాకపోతే ఇది ఎంతవరకు హార్మ్ఫుల్ అనేది పక్కా క్లారిటీ అయితే లేదు. హెల్త్ ఎక్స్పర్ట్స్ అయితే భయపడాల్సిన అవసరం ఏం లేదని చెప్పి అభిప్రాయపడుతున్నారు. కానీ ఈ మీడియా కంపెనీలు ఆ లోపలే పలు కథనాల మీద కథనాలు ప్రచురించి జనాల్ని భయాందోళనలకు గురి చేసే ప్రయత్నం చేశారు. మీడియా కాస్త బాధ్యతాయుతంగా ఉండాలి, ముఖ్యంగా ప్రజల హెల్త్ విషయానికి వచ్చేసరికి. ఎందుకంటే అందరూ కూడా ధైర్యంగా ఉండరండి, కొంతమంది పిరికిగా ఉంటారు. వాళ్ళు ఆ వైరస్ ఏమీ లేకపోయినా అదేదో వస్తుంది, ఏమో చేస్తుందని చెప్పి తమ యొక్క మెంటల్ టెన్షన్ని పెంచుకొని ఆరోగ్యాన్ని దెబ్బతీసుకునే ప్రయత్నం కూడా ఉంటుంది. కాబట్టి జనాల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని మీడియా బాధ్యతాయుతంగా వ్యవహరించాలని నేను మొదటి నుండి చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను. సోషల్ మీడియా కూడా కాసులకు కకృతి పడకుండా ఎథిక్స్ అండ్ ప్రిన్సిపల్స్ని వీలైనంతగా ఫాలో అవ్వాలని నా సలహా. ఇదే వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.